హాయ్ ఫ్రెండ్స్, యథార్థవాది లోక Virodhi అంటూ ఉంటారు, అయినప్పటికీ నేను ఎప్పుడు నిజాలే చెప్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, కానీ ఎవరు కూడా పెద్దగా లైక్ చేయట్లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల మీకైతే ఏ ఉపయోగం ఉండదు, కానీ మీ వల్ల నాకు అంతో ఎంతో ఉపయోగం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇప్పటి వరకు Jhanvi కపూర్ చాలా సినిమాల్లో నటించింది. హిందీలోని మొట్టమొదటి చిత్రం ధడక్ సినిమాలో నటించింది. ఈ ధడక్ సినిమా అనేది హిట్ తప్ప ఆ తర్వాత నటించిన ఏ సినిమా కూడా ఆమెకు హిట్ అవ్వలేదు, ఆమెకు మంచి పేరు తీసుకురావలేదు. ఇలా ఇన్ని ఫ్లాపులు ఒక్క Jhanvi కపూర్ కాకుండా మరొక ఏ హీరోయిన్కి వచ్చినా సరే ఈ పాటికల్లా కెరీర్ ఎప్పుడో క్లోజ్ అయిపోయి బ్యాగ్ మొత్తం సర్దుకొని ఇంటికి వెళ్ళిపోను. మరి జాహ్నవి కపూర్కి వాళ్ళ అమ్మగారు శ్రీదేవి కావడం వల్ల, లేకపోతే నాన్న హిందీలోనే ఒక స్టార్ నిర్మాత ఒకప్పుడు బోనీ కపూర్ కావడం వల్ల తెలియదు, కానీ ఆమెకు మాత్రం ఇంకా ఆఫర్ల పైన ఆఫర్లు వస్తూనే ఉంటాయి. అందులో భాగంగా మన యొక్క Jhanvi కపూర్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటుంది. తను ఏంటంటే నేను ఇది చేయను, ఇటువంటి క్యారెక్టర్ చేయను, ఇటువంటి డ్రెస్ వేసుకోను అని చెప్పేసి తను ఎప్పుడు చెప్పిన పాపాన పోలేదు. డైరెక్టర్ అడగాలి, అడిగితే పుణ్యం, అడగనోడిది పాపం అంటారు కదా. ఆ విధంగా ఏంటంటే తనకి ఏం చెప్పినా బుద్ధిగా చేస్తూ ఉంటుంది. తను ఏంటంటే ఎక్కువ ప్రతిరోజు కూడా ఏంటంటే సినిమాని ప్రమోట్ చేయడానికి ఇన్స్టాగ్రామ్లో కూడా తను ఏంటంటే ఇంకా ఏదో ఒక పిక్స్ పెడుతూ జనాలు ఏంటంటే ఇంకా ఎంగేజ్ చేస్తుంటుంది. ఎంత కష్టపడినప్పటికీ కూడా ఆమెకి ఏంటంటే సరైన సినిమా అనేది ఇప్పటి వరకు పడలేదు. కానీ తన కెరీర్లో తను తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం ఏంటంటే పెద్ద సినిమాలోని హీరోయిన్గా సెలెక్ట్ కావడమే తనకేంటంటే అదృష్టం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు మన యొక్క బుచ్చిబాబు సన కృతి శెట్టిని చూపించాడు భయ్యా ఉప్పెన సినిమాలోని. ఆ సినిమా చూసిన తర్వాత అంతకంటే బెస్ట్గా ఏ డైరెక్టర్ కూడా హీరోయిన్ తీసుకోలేకపోయాడు. నెక్స్ట్ అదే విధంగా చూసుకుంటే మన యొక్క బుచ్చిబాబు ఏంటంటే ఆ ఉప్పెన మాత్రమే కాదు, Nannaku Prematho, hundred percentage love, Arya two, Rangasthalam లాంటి హీరోయిన్కి అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి చాలా సినిమాలు ఏంటంటే మన యొక్క బుచ్చిబాబు సనా గారు తీయడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ప్రతి సినిమాలో కూడా ఏంటంటే హీరోకి ఎంత ఇంపార్టెంట్ ఉంటుందో హీరోయిన్కి కూడా అంతే ఇంపార్టెంట్ ఉంది. కాబట్టి పెద్ద సినిమా కూడా అదే జోనర్లో ఉంది. మనం ఆల్రెడీ చూసాం చికిరి చికిరి సాంగ్లోని మన యొక్క Jhanvi కపూర్ చేసినటువంటి హంగామా అంతా ఇంత కాదు. నిజానికి నాకు అనిపిస్తుంది ఈ సినిమాతో అయినా సరే మన యొక్క శ్రీదేవి గారి కూతురు Jhanvi కపూర్ మంచి సరైన చేతిలో పడిందని, ఆమెకు ఖచ్చితంగా హిట్ వస్తుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీకు కనుక నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే డెఫినెట్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో వచ్చే మంచి మంచి కంటెంట్ని మిస్ అవ్వకుండా ఉండడానికి వెంటనే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching, thank you so much.